హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము పాలు పోసి మునక్కాయ కూర చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఆల్రెడీ అందరూ చేసే ఉంటారు, కానీ కొంతమందికి తెలియకపోవచ్చు. నేను దీనికి ఏం చేశానంటే 2 మునక్కాయలు తీసుకున్నాను. 2 మునక్కాయలు తీసుకొని మునక్కాయ పైన మనము ఆ పొట్టు ఉంటుంది కదా, దాన్ని కొంచెం తీసేసుకోవాలి. లేకుంటే ఒక్కొక్కసారి కాయ కూడా ఉడకదు. దానివలన ఇంకా ఏదన్నా వాళ్ళు మందులు గిన్నె చల్లితే కూడా దానిపైన ఉంటుంది. కాబట్టి పైన పొట్టు తీసేయాలి. ఫస్ట్ మునక్కాయ కడుక్కొని తీసుకోవచ్చు, లేకుంటే మునక్కాయ పైన పొట్టు తీసేసి నీళ్ళల్లో వేసుకోవచ్చు. నేనేం చేశాను, పొట్టు తీసేసి వాటిని కాసేపు నీళ్ళల్లో వేసాను. పైన ఏదైనా డస్ట్ అది ఉంటే కూడా పోతుంది కదా. అలా మునక్కాయలు మనము కట్ చేసుకోవాలి. 1 కానీ 2 కానీ 3 కానీ మన ఇంట్లో మెంబర్స్ని బట్టి కాయలు తీసుకోవాలి. తీసుకొని తర్వాత దీనికి ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి మనకి. ఉల్లిపాయలు ఎక్కువగా తీసుకోవాలి మనము. 2 మునక్కాయలకి ఒక పెద్ద సైజు వచ్చేసి ఒక 4 ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలు తీసుకోవచ్చు. అంటే దాదాపు ఒక 250 గ్రామ్స్ వేసుకోవచ్చు. ఇంకా కావాలి అంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు మనము. తర్వాత ఉల్లిపాయలని మామూలుగా కోసుకోవచ్చు. మనం కూరకి ఎలా కోసుకుంటామో అలానే కోసుకోవాలి. చిన్న ముక్కలుగా కోసుకోవచ్చు, లేకుంటే పొడుగ్గా సన్నగా కూడా కోసుకోవచ్చు. ఎలా అయినా పర్వాలేదు, ఎందుకంటే ఇవన్నీ నూనెలో మగ్గుతాయి కాబట్టి ఇలానే కొయ్యాలి అన్న రూల్ ఏమీ లేదు. ఉల్లిపాయలన్నీ తరుక్కున్నాక ప్యాన్ పెట్టేసుకొని నూనె వేసుకోవాలి. నూనె మన ఇష్టము, ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. నూనెలో తాలింపు గింజలు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోవాలి, లేకపోతే అవసరం లేదు. ఇది కరివేపాకు వేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తర్వాత మునక్కాయ ముక్కలు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. వేసుకొని పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు హై పెట్టుకొని తర్వాత సిమ్ పెట్టుకోవాలి. మనం సిమ్ పెట్టుకుంటే ఉల్లిపాయ మునక్కాయ చక్కగా మగ్గిపోతుంది. ఎలా అంటే ఉల్లిపాయ చక్కగా గుజ్జుగా కావాలి, ఇట్లా ముక్కలు ముక్కలు గట్టిగా అలా ఉండకూడదు, మెత్తగా అవ్వాలి మనకి. అప్పుడే కూర బాగుంటుంది మనకి. చూడండి, అంత ఉల్లిపాయ మగ్గి ఎంత తగ్గిపోయిందో మనకి. ఇంకా కూడా ఆ ఉల్లిపాయ ఇంకా కూడా ఉడకాలి. ఏమైనా సిమ్లో పెట్టి చేస్తేనే చక్కగా ఉడికిపోతుంది. చూడండి, అంత దగ్గరకైంది. ఇప్పుడు మనము ఒక చిన్న గ్లాస్ కానీ, ఒక టీ గ్లాస్ కానీ, లేకుంటే ఇంకొంచెం పెద్ద గ్లాస్ కానీ పాలు పోసుకోవాలి. ఇందులో పాలు వచ్చేసి చిక్కటి పాలు అవుతే, ప్యాకెట్ పాలు అవుతే బాగుంటుంది. లేకుంటే గేదె పాలు, మావైతే నీళ్ళ పాలు, గేదె పాలు అంత నేను అందుకని నేను ఎక్కువ పోసాను. అదే మన ప్యాకెట్ మిల్క్ అనుకుంటే ఒక కాఫీ గ్లాస్ పాలు పోసుకోవచ్చు. పోసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్ పెట్టాలి. ఎందుకంటే ఆ పాలన్నీ ఎగిరిపోవాలి, లూజ్గా ఉండకూడదు కూర. పాలన్నీ ఎగిరిపోయి దగ్గరికి అవ్వాలి. అప్పుడు అది క్రీమీ టెక్స్చర్ వస్తుందన్నమాట మనకి.
మేము మీగడ అది వస్తుంది అనేసి గేదె పాలు తీసుకుంటాము. అది కొంచెం ఆ పాలు పలచగానే ఉంటాయి మనకి. అదే ప్యాకెట్ మిల్క్ అయితే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. చిక్కటి పాలు పోసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఛానల్ చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి ఇంకేమైనా చేంజెస్ ఉంటే. ఇది కలుపుకొని మూత పెట్టుకొని సిమ్ పెట్టుకోవాలి. సిమ్ పెట్టుకొని ఆ మిల్క్ అంతా ఎగిరిపోవాలి మనకి. అంటే లూజ్గా తినేవాళ్ళైతే అలానే ఉంచుకోండి, కాకపోతే మనం క్రీమీ టెక్స్చర్ అయితే బాగుంటుంది కూర. చూడండి ఎలా దగ్గరకు అయిపోయి నూనె కూడా పైకి వచ్చేసింది మనకి. ఇంక ఇందులో మనం ఎలాంటి మసాలాలు, ధనియాల పొడులు, ఇంకేమైనా గరం మసాలాలు ఏమీ వేయకూడదు. చాలా ప్లెయిన్ కర్రీ, చాలా స్మూత్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, అందరూ ఇష్టపడతారు. పిల్లలు కూడా కొంచెం స్వీట్నెస్ తోటి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. తర్వాత ఇది అయిపోయినాక దీన్ని సర్వింగ్ డిష్లోకి తీసేసుకోవటమే. రైస్కి మాత్రమే చాలా బాగుంటుంది. ఓపిక ఉంటే చపాతీకి కూడా తినొచ్చు, ఎందుకంటే చపాతీతో పాటు మునక్కాయ తినాలంటే డిస్టర్బ్గా ఉంటుంది కాబట్టి రైస్ తోటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.